కర్నూలు బిషప్ గారికి గోరంట్ల జానస్కర్ మరొకసారి మన రెండు చేతులు జోడించి ఆయనకి thank you చేద్దాం. మంచి వర్తమానాన్ని ఆయన ఎక్యుమినిజానికి పెట్టింది పేరు. కర్నూలు జిల్లాలో క్రైస్తవులందరినీ కూడా ఏకతాటి మీదకి తీసుకొస్తూ ఉన్నారు. ఆయన మంచి పరిచయం చేస్తున్నారు. మరొకసారి అన్ని చేతులు కలిపి, is a regular preacher to Protestant churches in Kurnool region. గొప్ప అవకాశం దేవుడు మనందరికీ ఇచ్చాడు. మనం మన ఐక్యతను చాటి చెప్పడానికి దేవుడు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవుణ్ణి మనం ఎంతైనా స్తుతిద్దామండి. అదే సమయంలో ఈరోజు జానస్ గారు చెప్పినట్లు మనకు గవర్నమెంట్, మన ప్రభుత్వము అధికారికంగా గుర్తించి క్రైస్తవులకు మార్గము, క్రైస్తవులకు ఆరాధ్య దైవమైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి పుట్టుకను జ్ఞాపకం చేసుకుంటూ అధికారికంగా గవర్నమెంట్ జరిపిస్తున్నటువంటి ఈ క్రిస్మస్కు వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటాను. ఈ సమయంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన మధ్యకు ముఖ్య అతిథిగా వస్తుండగా మనందరం లేచి నిలబడి మన మధ్యకు రెండు చేతులు జోడించి చప్పట్లు కొడుతూ మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిద్దామండి. అందరూ కూడా చేతులతో చప్పట్లు కొడుతూ చంద్రబాబు గారిని మన మధ్యకు ఆహ్వానిద్దాం. దయచేసి అందరూ సేవకులందరూ కూడా కూర్చోండి. మరొక్కసారి ఈరోజు హై టీ క్రిస్మస్కు విచ్చేసిన సేవకులకు, శాసనసభ్యులకు, మంత్రివర్యులకు ప్రేమతో మేము ఆహ్వానం పలుకుతూ ఉన్నామండి. ఇంతవరకు మంచి సందేశాన్ని మనం విన్నాము. యేసుక్రీస్తు ప్రభువారు లోకరక్షకుడిగా 33.5 సంవత్సరాలు ప్రజలతో మమేకమై ప్రజల కోసము చనిపోయి మూడో దినాన తిరిగి లేచాయి ఆయన దేవుని రాజ్య వార్తను ప్రకటించినట్లు, బోధించినట్లు మనము చరిత్రలో దేవుని వాక్యం ద్వారా తెలుసుకుంటూ ఉన్నాం. కానీ లాస్ట్ 30 నుంచి 40 సంవత్సరాలు అనేక అధ్యాయాలు, అనేక మంది రీసెర్చ్ చేసి యేసుక్రీస్తు ప్రభువారి గురించి చెబుతూ ఉన్నారు. యేసు స్త్రీల గురించి మాట్లాడినప్పుడు ఆయన సమాజ సంస్కర్తగా, యూదుల దేవాలయాన్ని ఆయన శుద్ధి చేయడానికి వెళ్ళినప్పుడు ఒక రిలీజియస్ రిఫార్మర్గా, జూబ్లీ గురించి మాట్లాడినప్పుడు ఒక ఎకనామిక్ రిఫార్మర్గా మనము యేసు గురించి వింటూ ఉంటాం. ఆ రిఫార్మర్ గురించి మనం పండుగ చేసుకుంటూ ఉండగా మరొక reformer, business reformer of the ఇయర్గా ముఖ్య అతిథిగా మన మధ్యకి చంద్రబాబు గారు రావటము మనందరికీ కూడా సంతోషించదగిన విషయము. మేమందరం కూడా మీకు కృతజ్ఞులమే ఉన్నాము సార్. కొద్ది నిమిషాలు క్రైస్తవుల యొక్క ఆలోచన ప్రభుత్వాల గురించి ఏ విధంగా ఉంటుందో 2 నిమిషాలు నేను చెప్పిన తర్వాత మనకు ముఖ్యంగా అతిథిగా వచ్చినటువంటి చంద్రబాబు గారికి నేను సమయాన్ని ఇస్తానండి. బైబిల్లో పాత నిబంధనలో అబ్రహాము నుంచి యేసుక్రీస్తు ప్రభు వరకు 2000 సంవత్సరాల చరిత్ర. ఈ 2000 సంవత్సరాల చరిత్రలో ఒక్క 400 సంవత్సరాలు మాత్రమే ఇశ్రాయేలుకి ప్రభుత్వం ఉంది, రాజులు పరిపాలించారు. మిగిలిన 1600 సంవత్సరాలు ఎప్పుడు ఏ రాజు కూడా ఇశ్రాయేల్ని పరిపాలించలేదండి. నూతన నిబంధనలో ఈ 2000 సంవత్సరాల్లో క్రైస్తవులకు ఎక్కడా కూడా ఎప్పుడూ కూడా మాకు ప్రభుత్వ పరంగా పొలిటికల్గా నాయకుడు లేడు. ఎప్పుడు కూడా ఎందుకు మాకు నాయకుడు లేడు అంటే, మేము మా యొక్క బోధలో ఈ లోక రాజ్యములు దేవుని చేత ఏర్పరచబడతాయని నమ్ముతాము. మా రాజ్యము, మా ప్రభుత్వము మేము చనిపోయిన తర్వాత ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ లోకంలో ఉన్నటువంటి రాజులు, రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి మీరే మా నాయకులు. అందుకే మేము ముందుకు రాము, రాలేము. ఎప్పుడు కూడా మీ వెనకే ఉంటాము, మీ వెన్ను తట్టి ఉంటాం, మీ నిర్ణయాల్లో మేము ఉంటాం సార్. ఇంకొక విషయాన్ని సాల్వేషన్ హిస్టరీ అని చెప్తాం, హెయిల్ గెషిక్ట్ అని పిలుస్తాం మనం జర్మన్ లాంగ్వేజ్లో. Is always shared with the other and let me say people of other faith. వేరే వారికి ఎప్పుడు కూడా మా యొక్క రక్షణ చరిత్రలో స్థానం ఉంది, ప్రముఖ స్థానం ఉంది. మా చరిత్రలో మిద్యానీయులు ఉన్నారు, గిబియోనీయులు ఉన్నారు, మోయాబీయులు ఉన్నారండి. ఇంకొక మాటలో చెప్పాలంటే యెషయా గ్రంథము 45వ అధ్యాయము నా హృదయానికి, క్రైస్తవులైన మా హృదయాలకి చాలా దగ్గర అధ్యాయం. 45వ అధ్యాయంలో ఒక రాజు ఉంటాడు, పారసిక దేశపు రాజు, ఆయన పేరు కోరేషు. కోరేషును మేము మీలో చూసుకుంటున్నామండి, ఈ ప్రభుత్వంలో చూసుకుంటున్నాము. మా అందరికీ మా మధ్యన లేనటువంటి మా లోకేష్ గారిలో మేము చూసుకుంటున్నాము మా కోరేష్ గారిని. ఎందుకు నేను చెబుతాను, దేవుని వాక్యంలో ఉంటుంది, యెహోవా తాను అభిషేకించిన కోరేషు అని పిలువబడతాడు. కోరేషు గారు దేవుని చేత అభిషేకించబడ్డాడు. నీవు నన్ను ఎరుగకుండినప్పటికీ నీకు బిరుదులు ఇచ్చి తిని. మీరు ఈరోజు పొందుతున్న ప్రతి బిరుదు కూడా మా దేవుడు మిమ్మల్ని నడిపిస్తున్నాడని మీ అందరం కూడా సగర్వంగా నమ్ముచున్నాం సార్.
నీవు నన్ను ఎరగకుండినప్పటికీ నిన్ను సిద్ధపరిచితిని అని 13వ వచనం 45వ అధ్యాయం యెషయా గ్రంథంలో ఉంటుంది. అతడు నా పట్టణమును కట్టించును. ఈరోజు మా క్రైస్తవుల యొక్క పట్టణాలని మా యొక్క అభ్యున్నతి కోసము, మా భవిష్యత్తు కోసము మేము బాగుండాలని ఎప్పుడూ ఆలోచించి ఉన్నత ఆలోచనలు కలిగిన మా చంద్రబాబు గారి వెనుక క్రైస్తవులైన మేమందరం కూడా ఉన్నాము. ఎందుకంటే మీరు మా దేవుని చేత అభిషేకించబడి మమ్మల్ని నడిపిస్తున్నటువంటి మా నాయకులు మీరు. సార్, ఈ రీసెంట్గా నేను డిసెంబర్ 15వ తారీఖున కర్నూలు పట్టణానికి సేవకుల మధ్య బోధించడానికి వెళ్ళాను. అక్కడ సేవకులందరూ నేను మాట్లాడుతూ ఉన్నప్పుడు మాట్లాడిన తర్వాత వచ్చి చెప్పారు నాతో, విజయ్ గారు యువగళంలో లోకేష్ గారితో పాటు ఉన్నారని చెప్పారు. నేను ఆ స్టేజ్ వాళ్ళు దిగిన తర్వాత నేను స్టేజ్ మీదకి వెళ్ళి చెప్పాను, యువగళంలో లోకేష్ గారితో ఉన్నది విజయ్ కాదండి, ఒక క్రైస్తవుడు ఉన్నాడు. లోకేష్ గారితో నడిచింది క్రైస్తవుడు, ఈ ప్రభుత్వ గెలుపులో ఉంది క్రైస్తవుడు, ఆ గెలుపును అనుభవించే అధికారం ఉంది మా క్రైస్తవులందరికీ కూడా. మేము గెలుపులో ఉన్నాం సార్. సగర్వంగా మేము ఈ మాట చెప్పగలమండి. ఇది మా ప్రభుత్వం, మా మంచి ప్రభుత్వం సార్. ఫైనల్గా ఒక విషయం సార్, మాకు ఒక అవకాశం ఇవ్వండి. మీరు అమరావతికి మంచి ఆర్కిటెక్చర్గా మీరు ఉన్నారు. మీరు మంచి శిల్పిగా అమరావతిని కడుతూ ఉన్నారు. ఇక్కడున్న సేవకులైన మేమందరం కూడా మా మందిరాల్ని, ఇన్ఫ్యాక్ట్ మా ఇళ్ళల్ని మేమే శిల్పులుగా కట్టేసుకుంటూ ఉంటాం సార్. నేను అనిపిస్తూ ఉంది, మా అందరినీ కూడా ఇప్పుడు అడుగుతూ ఉన్నాను, అమరావతికి మేము వచ్చినప్పుడు అమరావతి మా కోసం, మా పిల్లల కోసం మీరు కడుతూ ఉన్నారు. ఆ అమరావతిలో ఒక రోడ్డు వేయడానికో, ఒక బిల్డింగ్ కట్టడానికో, ఒక వాల్ కట్టడానికో మేము షిఫ్ట్ల వైజ్ వచ్చైనా పనిచేస్తాం సార్. సేవకులైన మాకు ఒక అవకాశం కల్పించండి. అమరావతి మాది, అమరావతి రూపకర్తమైన మీరు మావారు, మీతో మేము ఎప్పటికి కూడా నిలబడి ఉంటాం సార్. ఇప్పుడు చంద్రబాబు గారు మన ముఖ్యమంత్రి వర్యులు మాట్లాడక ముందు మన మైనారిటీ శాఖ మంత్రివర్యులు ఫరూక్ గారు వచ్చి సందేశాన్ని ఇస్తారు. ఆ తర్వాత చంద్రబాబు గారు మనందరితో కూడా మాట్లాడతారు. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక.